లో భాగంగా వాణిజ్య, వర్తక, కిరాణం మరియు విద్యా సంస్థలు సంపూర్ణంగా మద్దతును తెలిపాయి. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రభుత్వం 42% రిజర్వేషన్లను ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది మరి ఈ యొక్క బీసీలను అణగదొక్కాలి, బీసీలు ఎదిగితే మన కుర్చీలు ఎటు పోతాయని చెప్పి భయాందోళనకు గురై మరి ఈ రిజర్వేషన్ రాకుండా అడ్డుపడతా ఉన్నారు. మరి మీద అగ్రవర్ణాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ బీసీ బిల్లును పాస్ చేసినట్టయితే మా యొక్క బీసీలందరూ కూడా మీకు పాదాభివందనాలు తెలియజేస్తారు. మరి ఇలా ఎక్కువ శాతం ఉన్న బీసీలకు మరి మేమేం గొంతమ్మ కోరికలు కూడా అడగటం లేదు. ఏమున్నా మేమెంతో మాకంత అని చెప్పి ఒక నినాదంతో మాకు కావాల్సిన రిజర్వేషన్ అని అడుగుతా ఉన్నాం తప్ప మేమేదో పెద్ద పెద్ద కోరికలు, మాకు గుట్టలు తీసుకురారి, పెద్ద పెద్ద బంగారు నాణ్యాలు తొడిగిరి అని చెప్పి అడగట్లేదు. దయచేసి ఇప్పటికైనా కేంద్రం స్పందించి మరి ఇలా అసెంబ్లీలో 8 మంది ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు మరి సంతకాలు మంచిగానే చేసిరు కానీ మరి ఇక్కడనేమో సై అంటారు, కేంద్రంలో నై అంటారు. మరి ఇలా కేంద్రంలో 9 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, మరి అక్కడ ఎందుకు మాట్లాడతలేరు? దయచేసి ఈ యొక్క బీసీ రిజర్వ్
ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.
సంస్థ ఎలక్షన్లో మరి బీసీలకు 42% రిజర్వేషన్లు తీసుకొస్తూ మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన యొక్క తెలంగాణ అసెంబ్లీలో అన్ని పార్టీలతోటి బిల్లు ప్రవేశపెట్టి తీర్మానం చేసిన విషయం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ తెలిసిన విషయమే.
దాంతో పాటు ఎలక్షన్, స్థానిక సంస్థల ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మరి రిలీజ్ అయిన తర్వాత మరి రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి మాధవరెడ్డి దీన్ని అడ్డుకుంటూ ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి మాధవరెడ్డికి మరి రేవంత్ రెడ్డి గారు మంత్రులతోటి క్యాబినెట్ మీటింగ్ పెట్టిస్తున్నాడు. కానీ ఈ యొక్క భారతదేశ చరిత్రలో ఒక స్థానిక సంస్థ ఎలక్షన్లలో షెడ్యూల్ విడుదలైన తర్వాత మళ్ళీ స్టే వచ్చింది అని అంటే ఈ ప్రభుత్వానికి ఎంత నామూషు అనేది మీరు అర్థం చేసుకోవాలి, చిత్తశుద్ధితో అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి మీ యొక్క మంత్రులతోటి మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిస్తున్నారు, మరి మీరెందుకు వచ్చి ఈ యొక్క విషయంపై ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం లేదు? మరి హైకోర్టు తప్పితే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు తప్పితే హైకోర్టు, ఈ దాగుడు మూతల ఆటలు ఆడుతున్నారు. మీరు బీజేపీ ఈ యొక్క బీసీ బంద్కు మద్దతే, బీఆర్ఎస్ పార్టీ బీసీ బంద్కు మద్దతే, కాంగ్రెస్ మద్దతే. మరి దీన్ని ఎవరు అడ్డుకుంటున్నారు? మరి దీన్ని ఎవరు ఆపుతున్నారు? మీ యొక్క ఈ తెలంగాణ సమాజానికి తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మరి ఈ దేశంలో 5% లేనటువంటి అగ్రవర్ణాలు 10% రిజర్వేషన్ చట్టబద్ధత చేసుకొని ఈడబ్ల్యూఎస్ ద్వారా ఈ యొక్క మీరు ఉద్యోగాలు, వ్యాపారాలు పొందుతున్నారు. మరి నూటికి 60% ఉన్నటువంటి ఆ బీసీలు ఈరోజు 42% వస్తేనే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు ఈడబ్ల్యూఎస్ ద్వారా బాగుపడుతున్నారు, మా ఓట్లతోటి చట్టసభలలో మీరే ఉంటున్నారు. ఇది రేవంత్ రెడ్డి గారు, ఇది ఖచ్చితంగా మీరు యొక్క కేంద్ర ప్రభుత్వం పైన మీరు ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క బీసీ బిల్లును చట్టబద్ధ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి ఈ రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి వ్యక్తి చెన్నై కమిషన్ చెప్తున్నాడు. మరి ఆ ఏదైతే నువ్వు చెప్పినట్టు కమిషన్లు ఇలా మళ్ళీ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఖచ్చితంగా దీన్ని మళ్ళీ విచారణ చేపట్టి బీసీలకు ఏదైతే 60% ఉన్నటువంటి బీసీలకు చట్టబద్ధ చేసి ఒక రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు కనుక
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.